Hello, welcome to our channel. ఈ రోజు అయితే నేను ఒక కొత్త టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటి ఆ టాపిక్ అంటే, నేనైతే టైలరింగ్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు అయితే మీకు టైలరింగ్ క్లాసెస్ అనేది పిన్ టు పిన్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నానండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఖచ్చితంగా అయితే మీకు డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. బేసిక్ నుంచి అంటే టైలరింగ్ మిషన్ తొక్కడం రాని వాళ్ళు కూడా ఈజీగా ఏ విధంగా కుట్టాలి మిషన్ని, అంటే మన బ్లౌజులు మనమే కుట్టుకోవాలి, అంటే బయటకి ఇవ్వకుండా మన బ్లౌజులు మనమే ఈజీగా అయితే కుట్టుకోవచ్చండి. ప్లెయిన్ బ్లౌజ్ని ఏ విధంగా కుట్టాలి, క్రాస్ కటింగ్, తర్వాత నార్మల్ కటింగ్, పైపింగ్ మెథడ్లో ఏ విధంగా 10 డేస్ అయితే నేను ఛాలెంజ్ అయితే ఇస్తున్నానండి. ఫస్ట్ 10 డేస్ వచ్చేసి ఓన్లీ బ్లౌజెస్ మాత్రమే ఇచ్చేస్తున్నాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడైతే నేను టైలరింగ్ క్లాసెస్కి ఏవేవి ముఖ్యంగా యూజ్ అవుతాయి మనకి అనేది అయితే ఇక్కడ నేను చూపిస్తాను. టైలరింగ్కి మనకి ఏవేవి నీడ్ ఉంటాయి, సిజర్, తర్వాత టేప్, మెజర్మెంట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి, వితౌట్ మెజర్మెంట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి అనేది అయితే నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. ఈ వీడియోని అయితే ఎండ్ అంటే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీకైతే యూస్ఫుల్ అయితే ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను ఏమేమి యూస్ఫుల్ అవుతాయి అనేది. ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర ఉన్న కిట్స్ అని నేనైతే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చేసి సిజర్ అండి, ఇది వచ్చేసి కట్టర్. నార్మల్గా మనం థ్రెడ్ని ప్రతిసారి ఇది యూజ్ చేయకోకుండా దీన్ని యూజ్ చేయడం కోసమైతే, అంటే కట్ చేస్తాం కదా మిషన్ దగ్గర మనము అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ అనేది కట్ చేసేటప్పుడు ఇది యూజ్ చేస్తారు. ఇది వచ్చేసి క్లాత్ కట్ చేయడానికి అయితే యూజ్ చేస్తారండి. ఇది ఇంకా కటింగ్ కూడా మనమైతే ఏదైనా బ్లౌజ్ కటింగ్ ఏది కటింగ్ చేయాలన్నా ఇదే యూజ్ చేస్తాము. ఇంకా ఇది వచ్చేసి మనము చెప్పా కదండి, స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత థ్రెడ్ని కట్ చేయడానికి ఇది యూజ్ చేస్తాము. ఇంకా అంటే ఫస్ట్ స్టార్టింగ్లో మనం పేపర్ కటింగ్ నేర్చుకుంటాం కదా, దానికి వచ్చేసి ఇంకొక కత్తెర అనేది పెట్టుకోండి మీరు. ఎందుకంటే ఇదే యూజ్ చేయడం వల్ల కొంచెం అనేది పదును అనేది తగ్గిపోతుంది. దానివల్ల మనం ఇంకొక కత్తెర అనేది పెట్టుకోవాలి. నేను చూపిస్తాను అది కూడా అండి. ఇదైతే నేను ఇంకొకటి అయితే పెట్టుకున్నాను, కానీ ఇక్కడ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అంతే. ఇది ఈ రెండు నేను యూజ్ చేస్తాను. ఎక్కువ యూజ్ చేసేది అయితే ఇదేనండి, బ్లాక్ కత్తెర. ఇది వచ్చేసి నేను ఎప్పుడన్నా థ్రెడ్ కట్ చేయడానికి యూజ్ చేస్తాను. నాకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే 2 కత్తెరలు అయితే అంటే 2 సిజర్స్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనము చెప్పా కదండి ఆల్రెడీ, పేపర్ కటింగ్ అనేది ఒకటి, తర్వాత కటింగ్కి అంటే క్లాత్ కట్ చేయడానికి ఒకటి, ఇది వచ్చేసి థ్రెడ్ కట్ చేయడానికి. లేదక్క మా దగ్గర ఒకటే ఉంది అంటే అది మీ ఇష్టం అండి, నేను మీ చాయిస్గా వదిలేస్తున్నాను. ఎందుకంటే పేపర్ కట్ చేయడం వల్ల పొద్దున అనేది తగ్గిపోతుంది. దానికి వచ్చేసి నేను దానికోసం అనేది చెప్తున్నాను. దీనికి సపరేట్గా పెట్టుకోవాలి, క్లాత్కు సపరేట్గా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఇంకా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ థ్రెడ్స్, మీకు తెలిసే ఉంటుంది కదా. థ్రెడ్స్ అయితే కంపల్సరీగా అయితే మనకు కావాలి, ఏ ఏ మ్యాచింగ్ అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. ఇది వచ్చేసి నీడిల్ అండి, చిన్నది, ఉక్సులు వేసుకోవడానికి, కాజాలు వేసుకోవడానికి, ఇది హెమ్మింగ్ చేసుకోవడానికి అయితే యూజ్ అవుతుంది.
ఇవి వచ్చేసి మిషన్కి వచ్చేసి నీడిల్ అండి. నేనైతే కింగ్ బ్రాండ్ అయితే యూజ్ చేస్తాను. ఈ నీడిల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటాయని నాకు వేరే వాళ్ళు చెప్పారు. దానికోసం అయితే నేను ఎప్పటి నుంచో ఇవైతే చాలా అంటే స్మూత్గా, అంటే ఎక్కువ కట్ అవ్వవు, ఇది త్వరగా అనేది ఇరిగిపోవు, స్ట్రాంగ్గా ఉంటాయి. మనము చాలా అంటే ఒక బాగా కుట్టేవాళ్ళు అయితే కనుక చాలా బాగా యూజ్ చేయొచ్చండి. అంటే వర్క్ అనేది హెవీగా ఉంటుంది కదా, వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే ఇదే కంపెనీనే వాడతాను. ఇది చాలా ఏళ్ళ నుంచి అయితే నేను వాడుతున్నాను, అంటే చాలా ఇయర్స్ బ్యాక్స్ నుంచి అయితే నేను ఇదైతే వాడుతున్నాను ఈ కంపెనీనే. ఇంకా ఇది వచ్చేసి థ్రెడ్ పైపింగ్కి, ఇది అంటే బ్లౌజ్ కంప్లీట్గా వచ్చిన తర్వాత అయితే ఇదైతే మనకు యూజ్ అవుతుంది. ఇవి ఇంకా మీకు తెలిసిందే కదండి, ఉక్సు పట్టీలు, ఉక్సులు. ఇది స్కేల్ మెజర్మెంట్కి ఇది ఖచ్చితంగా అయితే ఉండాలండి మన దగ్గర. ఎందుకంటే మనం స్ట్రైట్ లైన్ వేయడానికి ఇది కంపల్సరీగా అయితే యూజ్ అవుతుంది. ఇది లేదు అనుకుంటే ఖచ్చితంగా అయితే తీసుకోవాలి. ఇది వచ్చేసి ఆర్మ్ హోల్ అండి. ఇది మనకి రౌండ్ కొత్తగా నేర్చుకునేటప్పుడు టైలరింగ్ ఇది కంపల్సరీగా అయితే ఉండాలి. లేదన్నా బై హ్యాండ్తో అయినా చేయొచ్చు. నేను నేర్చుకునేటప్పుడు అయితే నాకైతే లేదు, నేను మరీ అయితే తీసుకున్నాను ఇది. ఇంకా పెద్ద పెద్ద మెజర్మెంట్స్ ఉంటాయి, అంటే లాంగ్ స్కేలు, తర్వాత ఎల్ స్కేలు అవన్నీ ఉంటాయండి. నాకైతే అవన్నీ అవసరం లేదనిపించింది, నేనైతే అందుకోసం అయితే తీసుకోలేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే మీషోలో, ఫ్లిప్కార్ట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి, తీసుకోవచ్చు. ఇది ఇంకా మెయిన్ టైలరింగ్ అంటేనే మెయిన్ గుర్తొచ్చేది ఏంటంటే మనకి టేపే కదండి. ఇది లేకుంటే అసలు టైలరింగ్ అనేది కంప్లీట్ అవ్వదు. నేనైతే ఎక్కువ టేప్ మెజర్మెంట్ అనేది తీసుకుంటాను. దానికోసం అయితే ఇది ఖచ్చితంగా అయితే కావాలి మనకి. ఇవన్నీ కూడా చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏ మాత్రం కొంచెం మిస్టేక్ అయిపోయినా కూడా వాళ్ళన్నీ తీసేసుకుంటారు. అంటే బాగా వాళ్ళకి కొత్తగా కనిపిస్తాయి కాబట్టి వాళ్ళు ఏవి వదలరు. అందుకోసమైతే చెప్తున్నాను, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా జాగ్రత్తగా అయితే వాడుకోండి వీటన్నిటిని. నాకు చిన్న బాబు ఉన్నాడు, దానికోసమైతే నేను మీకు కూడా చెప్తున్నాను. ఇదే అండి ఈ హోల్ కిట్ అయితే ఇది ఉంటుంది. ఇంకా మనకి మిషన్ తీసుకునే
ఇక్కడ నేను ప్రజెంట్ అయితే ఈ మిషన్ అయితే వాడుతున్నానండి. ఇది వాడకముందు చిన్న మిషన్ అయితే నాతో ఉండినది, అది కూడా నేను చూపిస్తానండి. ఇప్పుడు దాన్ని నేను జిగ్జాగ్ మిషన్గా అయితే టర్న్ అవుట్ చేశానండి. ఇప్పుడు అంటే ఇప్పుడు ఇది తెచ్చి నేను ఒక 6 మంత్స్ అవుతుంది. ఇది వచ్చేసి నా ఓల్డ్ మిషన్. ఈ మిషన్లోనే నేను 2 in 1గా వాడేదాన్ని. అంటే నాకు 2 హెడ్స్ ఒకటే నేను జిగ్జాగ్ మిషన్ తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను దీన్నే జిగ్జాగ్ మిషన్గా మార్చేసుకున్నానండి. ముందైతే దీనికి నేను హెడ్ అనేది మార్చేదాన్ని. ఎప్పుడైతే సన్న మిషన్కి అదే అంటే నార్మల్ టైలరింగ్ చేస్తాం కదండి, అదే ఉంచుకునేదాన్ని. ఒకవేళ జిగ్జాగ్ చేయాలనుకుంటే దీన్ని అయితే నేను పెట్టుకునేదాన్ని, షిఫ్ట్ అయితే చేసుకునేదాన్ని. ఇవన్నీ వచ్చేసి మనకి ఇప్పుడు కుట్టడానికి వచ్చినవన్నీ ఇవి. ఇంకా నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఇది లోపల అయితే నేను పెట్టుకున్నాను జిగ్జాగ్ మిషన్. ఇది వచ్చేసి టేబుల్ మీద అయితే ఓవర్లాక్ మిషన్ అయితే నేను పెట్టుకున్నానండి. ఇవి నేను కుట్టాల్సిన బ్లౌజెస్. ఈరోజు నేను బాబుని చూసుకుంటూ ఇవైతే కుట్టుకోవాలి.
ఇవన్నీ కుట్టేసేస్తే ఇవి రెండు కలిసి ఇద్దరివండి. ఒక్కొక్కరివి ఒకరిది వచ్చేసి ఒకటి ఉంది, ఇంకొకరి మూడు ఉన్నాయి. ఇంకా లైనింగ్ బ్లౌజెస్ అయితే నేను కట్ చేయలేదు, అవి సపరేట్ అయితే కట్ చేద్దామని ఇంకేం కట్ చేయలేదు. అవి వేరేటివి ఉన్నాయి, అవి అయితే నేను ఇంకా పక్కన అయితే పెట్టేశాను. ఇది ఓవర్లాక్ మిషన్ అండి. ఇది వచ్చేసి నేను కొత్తదే కొన్నాను. నాకైతే 65 పడింది. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయండి.